మన ఇంటిలోని వంటగది ఒక కెమిస్ట్రీ ప్రయోగశాల లాంటిది. ఇక్కడ మనం మన ఆహారాన్ని తయారు చేసేటప్పుడు అనేక ప్రయోగాలు చేస్తాం. చాలా కూరగాయలు మరియు పండ్లు కాలానుగుణమైనవి. ఇవి సంవత్సరమంతా కాకుండా సంవత్సరంలో కొన్ని సమయాలలో మాత్రమే పుష్కలంగా లభిస్తాయి. అంతేకాకుండా ఏ పండైనా, కూరగాయలైనా లేదా ఆహార పదార్థాలైనా ఎక్కువ రోజులు తాజాగా ఉండవు మరియు కుళ్ళిపోతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితిలో వేసవిలో లభించే మామిడి పండ్లను శీతాకాలంలో తినాలని అనిపిస్తే, లేదా శీతాకాలంలో లభించే స్ట్రాబెర్రీలను వేసవి కాలంలో తినాలనిపిస్తే, కొన్ని పండ్లు మరియు ఆహార పదార్థాలను ఏడాది పొడవునా ఆస్వాదించడానికి వివిధ మార్గాల్లో భద్రపరచవచ్చు. ఇది ఈరోజు విషయం: ఆహార సంరక్షణ, ఫుడ్ ప్రిజర్వేషన్. సంరక్షణ గురించి మాట్లాడడానికి ముందు పండ్లు, కూరగాయలు లేదా ఆహార పదార్థాలు ఎందుకు కుళ్ళిపోతాయో తెలుసుకుందాం. వాస్తవానికి వాతావరణంలో అసంఖ్యాక సూక్ష్మజీవులు ఉన్నాయి. ఈ సూక్ష్మజీవులు బయట ఉంచిన ఆహారం మీద వృద్ధి చెందుతాయి. వాటి పెరుగుదల యొక్క ఈ ప్రక్రియలో అవి చాలా రకాల పదార్థాలను ఉత్పన్నం చేస్తాయి. ఇవి ఆహారం యొక్క రుచి, వాసన మరియు రూపాన్ని పాడు చేస్తాయి. అవి మనం ఆహారంగా తీసుకోవడానికి పనికిరావు. భారతదేశంలో ప్రతి ఇంట్లోనూ ఊరగాయలు తయారు చేస్తూ ఉంటారు. ఊరగాయలు తయారు చేయడం కూడా ఆహార సంరక్షణ యొక్క ఒక పద్ధతి. కాబట్టి మనం కూడా ఊరగాయలను తయారు చేస్తాం. ఈ సంరక్షణ పద్ధతి యొక్క శాస్త్రాన్ని అర్థం చేసుకుందాం పదండి. మీరు ఊరగాయను తయారు చేయడానికి నిమ్మ లేదా మామిడికాయలను ఉపయోగించవచ్చు. కొన్ని నిమ్మకాయలను శుభ్రంగా కడిగి తుడవండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వాటిని శుభ్రమైన పొడిగిన్నెలో వేసి కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేయండి. వీటిని బాగా కలిపి 3 భాగాలుగా విభజించండి. ఒక భాగాన్ని సీసాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. రెండవ భాగాన్ని బయటే ఉంచేయండి. మూడవ భాగంలో నిమ్మకాయ ముక్కలన్నీ పూర్తిగా మునగడానికి సరిపడినంత నూనెను వేయండి. తద్వారా నిమ్మకాయలు మునిగిపోతాయి. దీనిని కూడా బయట వదిలేయండి. ఇప్పుడు కొన్ని రోజుల వరకు 3 సీసాలను తనిఖీ చేస్తూ ఉండండి. జాగ్రత్తగా చూసినట్లయితే పైనుండి తాజాగా కనిపిస్తూ ఉండవచ్చు, కానీ క్రింద నుండి పాడైపోతాయి.
కొద్ది రోజుల్లో నూనె లేకుండా బయట ఉంచిన నిమ్మకాయ ముక్కలపై ఫంగస్ పెరుగుతుంది. ఫ్రిడ్జ్లో ఉంచిన ఊరగాయ ఎలా ఉన్నది అలాగే ఉంటుంది. మరియు నూనెలో ఉంచిన ఊరగాయ కూడా బయట ఉంచినప్పటికీ ఎలా ఉన్నది అలాగే ఉంటుంది. అయితే నూనె వేసిన ఊరగాయను మనం బయట ఉంచినప్పుడు అది ఎందుకు పాడవదు? మనం ఇంతకు ముందు చూసినట్లుగా వాతావరణంలో ఉండే సూక్ష్మజీవుల కారణంగా ఆహారం చెడిపోతుంది. సూక్ష్మజీవులన్నింటికీ జీవించడానికి గాలి, తేమ మరియు సరైన ఉష్ణోగ్రత అవసరం. అంటే అది చాలా తక్కువ కాకుండా చాలా ఎక్కువ కాకుండా. అందుకే ఆహార పదార్థాల సంరక్షణలో గాలి మరియు తేమను ఆహార పదార్థానికి దూరంగా ఉంచడంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. పదార్థం ఎండబెట్టి గాలి చొరబడని కంటైనర్లలో ఉంచుతారు. నూనెలో ముంచి ఉంచడం వలన నూనె పదార్థానికి గాలి మరియు గాలిలోని తేమకు మధ్య అవరోధంగా నిలుస్తుంది. అందువలన నూనెలో ఉన్న ఊరగాయ ఎక్కువ రోజుల వరకు పాడవదు. ఊరగాయలో ఉప్పును కూడా ఎక్కువ మొత్తంలో కలుపుతారు. ఉప్పు అధికంగా ఉండే వాతావరణంలో సూక్ష్మజీవులు జీవించలేవు. ఇప్పుడు మనకు రిఫ్రిజరేటర్లు మరియు పెద్ద పెద్ద కోల్డ్ స్టోరేజీలు ఉన్నాయి. వీటి లోపల ఉండే తక్కువ ఉష్ణోగ్రత సూక్ష్మజీవుల వృద్ధిని నిరోధిస్తుంది. ఆహారం చాలా సమయం వరకు పాడవకుండా ఉంటుంది. అందుకే మన ప్రయోగంలో ఫ్రిడ్జ్లో ఉంచిన ఊరగాయ పాడవలేదు. ప్రాచీన కాలంలో ప్రజలు సముద్రం లేదా భూమి ద్వారా సుదీర్ఘ ప్రయాణాలు చేసేవారు. అప్పుడు వారు వారితో ఆహారాన్ని తీసుకుని వెళ్ళవలసి వచ్చేది. కాబట్టి ఎక్కువ కాలం పాడవకుండా ఉండే ఆహారం తయారు చేసుకునే మార్గాలను కనుగొనడం చాలా ముఖ్యం. ఊరగాయను తయారు చేయడం మరియు ఆహార సంరక్షణ యొక్క ఇతర పద్ధతులు ఇదే విధంగా కనుగొనబడినట్లుగా నమ్ముతారు. ఆహార పదార్థాల సంరక్షణ అనేక ఇతర మార్గాల్లో జరుగుతుంది. చక్కెర ద్రావణాన్ని పండ్ల జామ్ మరియు జెల్లీలలో ఉపయోగిస్తారు. కూరగాయలు, చేపలు మరియు మాంసం మొదలైనవి ఉప్పు వేసి ఎండలో ఆరబెడతారు. చాలా కూరగాయలను ఉప్పు నీటిలో ఉంచడం ద్వారా ఎక్కువ సమయం వరకు ఉపయోగించుకోవచ్చు. ఇది కాకుండా కొన్ని రసాయనాలను సంరక్షణకారులుగా ఉపయోగిస్తారు. వీటిని జామ్లు, జెల్లీలు, సాసులు, పానీయాలు, ఊరగాయలు, కేక్లు మొదలైన వాటిలో ఉపయోగిస్తారు. ఈ విధంగా మనం ఏదైనా ఒక సీజన్లో మాత్రమే లభించే ఆహారాన్ని ఏడాది పొడవునా ఆస్వాదించవచ్చు. ఈరోజు మీకోసం రెండు ఉద్యోగాలు. ఇంట్లో మరియు మీ చుట్టుపక్కల ఉన్న పెద్దలను వారు ఏ ఏ పదార్థాలను సంవత్సరమంతా సంరక్షించారో అడగండి. సంరక్షించే పద్ధతిని తెలుసుకోండి.
పాలను బయట ఉంచితే అవి కొన్ని గంటల్లోనే విరిగిపోతాయి. కానీ నగరాలకు పాలు చాలా దూరదూరపు డైరీల నుండి ప్యాకెట్లలో వస్తాయి. ఆ పాలు ఎందుకు విరిగిపోవు? తాజాగా ఎలా ఉంటాయి? ఒక్కసారి ఆలోచించి సమాధానాన్ని కనుగొనండి. గుర్తుంచుకోండి, మన వంటశాలలు మనకు రుచికరమైన ఆహారాన్ని మాత్రమే కాకుండా చాలా Science కూడా అందిస్తాయి.